హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఓరుగల్లు నేలిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం రామప్ప దేవాలయం. రామప్ప దేవాలయం ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం. వరంగల్ నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పాలంపేట అనే గ్రామంలో ఉంది. దీనినే రామలింగేశ్వర దేవాలయం అని కూడా వ్యవహరిస్తారు. ఇది చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. ఈ దేవాలయం విశ్వబ్రాహ్మణ శిల్పులు పనితనానికి మచ్చుతునకగా చెప్పవచ్చు. ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు ఉంటుంది. ఈ సరస్సు కాకతీయుల కాలం నాటిది. ఇది ఇప్పటికీ కొన్ని వేల ఎకరాల పంటలకు ఆధారంగా ఉంది. ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించారు. ఈ దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా దక్కింది. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదవ తేదీన ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించింది. ఈ దేవాలయ ప్రత్యేకత ఇసుకపై నిర్మించటం, నీటిలో తేలియాడే ఇటుకలతో గోపురాన్ని నిర్మించటం, ఆలయ నిర్మాణానికి వాడిన రాతి నేటికి రంగును కోల్పోకుండా ఉండటం విశేషంగా చెప్పవచ్చు. రేచర్ల రుద్రుడు క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో ఈ ఆలయాన్ని నిర్మించాడు. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయం ఆలయంలో ఉన్న దైవం పేరు మీదుగా కాక దీనిని చెక్కిన ప్రధాన శిల్పి రామప్ప పేరు మీదుగా ఉండటం ఇక్కడి విశేషం. ఈ పేరుకు శివుడి పేరు కూడా కలిపి రామలింగేశ్వర ఆలయం అని కూడా వ్యవహరిస్తారు. ఈ దేవాలయంలో ప్రధాన దైవం రామలింగేశ్వరుడు. విష్ణు అవతారము రాముడు. రాముడు కొలిచిన లింగమైన రామలింగేశ్వరుడు ప్రధాన దైవంగా ఉన్న దేవాలయం ఇది. ఈ ఆలయం కాకతీయుల ప్రత్యేక శైలి అయిన ఎత్తైన పీఠంపై నక్షత్రాకారాన్ని పోలి ఉంటుంది. అంతేకాకుండా తూర్పు దిశాభిముఖంగా ఎత్తైన వేదికపై ఉన్న గర్భాలయం. ఈ ఆలయం ఎన్నో యుద్ధాలకు, దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నిలబడింది. ముఖ్యంగా ఆలయం లోపల గల నల్లరాతి స్తంభాలపై మలిచిన పురాణ గాథలు, శిల్పాలు అద్భుతంగా కనిపిస్తాయి. గోపికా వస్త్రాపహరణం మొదలుకొని నరకాసుర వధ వరకు ఎన్నో గాథలను ఈ రాతి స్తంభాలపై చూడవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.